హాయ్ హలో నమస్తే, welcome back to our channel. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మన వీడియోలోకి వచ్చేద్దాం. నేనైతే మా అక్క ఫస్ట్ టైం వ్రతం చేసుకుంటుందన్నమాట. ఫుల్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేసి పెట్టుకోండి. ఓకేనా? పెట్టి పెట్టగానే నోటిఫికేషన్ మీ దాకా వచ్చేసింది అనమాట. అక్క ఫస్ట్ టైం వ్రతం చేసుకుంటుంది, వరలక్ష్మి వ్రతం అనమాట. నన్ను కూడా పిలిచింది వాయనానికి, వెళ్ళానమాట. అక్క నేను వెళ్ళ వెళ్ళకముందే అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకుందనమాట. ప్రసాదాలు అన్నీ తనే పదకొండు ప్రసాదాలు చేసిందనమాట. చాలా ఓపికగా మార్నింగే లేచి అన్ని పనులు చేసేసుకొని పదకొండు నైవేద్యాలు చేసిందనమాట. అన్నీ అమ్మవారికి అయితే అమ్మవారి అలంకరణ మొత్తం అయిపోయింది. డెకరేషన్ కూడా వెనకాల. మా అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అక్క అయితే నైవేద్యాలు పెట్టేస్తుంది అనమాట. పులిహోర అండ్ పూర్ణం బోండాలు, వడ, పెరుగు వడ అండ్ గుగ్గీలు, దద్దోజనం, సేమియా, బెల్లన్నం అండ్ ఇంకా చాలా చేసింది. అక్కడ పెట్టేసింది అనమాట. మన ఫుల్ వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాయనాలు కూడా పెట్టేసింది, తామర పూలు అండ్ అన్నీ. మా అమ్మవారు ఎలా ఉందో కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. మీరు ఎలా చేశారో నాకు కామెంట్ చేయండి. వ్రతం ఎలా జరిగిందంటే చాలా బాగా జరిగింది వ్రతం అయితే. అమ్మవారి ఆశీస్సులతో చాలా బాగా జరిగిందనమాట వ్రతం. అక్కదైతే చాలా రోజుల నుంచి అనుకుంటుందన్నమాట తను వ్రతం చేసుకోవాలి చేసుకోవాలని. ఈసారికి అది నెరవేరిందనమాట. ఇంకా ఫస్ట్ పూజ అయితే మన ఇంట్లో పెట్టుకుంటాం కాబట్టి ఉదయాన్నే అక్క అయితే ఇంట్లో ఫస్ట్ దీపం పెట్టేసుకుందనమాట. అమ్మవారికి, శివయ్యకి అని ఇంట్లో ఉన్న దేవుళ్ళకి ఫస్ట్ పూజ చేసేసుకుంది. అదే అనమాట నేను ఇక్కడ వీడియో తీస్తున్నాను. తర్వాత కృష్ణుడు చాలా బాగుంటాడు కృష్ణుడు అయితే. Thank you.